Hello everyone, welcome back to అమ్మ చేతి రుచి. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో వినాయక చవితి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించగలిగే ఐదు రకాల కమ్మనైన ప్రసాదం రెసిపీస్ చూపించబోతున్నాను. ఈజీ ప్రాసెస్లో ఎలాంటి హడావిడి లేకుండా ఈ కమ్మనైన ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ ప్రసాదం రెసిపీ కమ్మనైన చింతపండు పులిహోర. ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దామా? చింతపండు పులిహోరకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇవి నార్మల్ రైస్ అన్నమాట, సోనా మసూరి రైస్. ఒక రెండు సార్లు నీట్గా బియ్యాన్ని కడిగేసుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. మీరు పులిహోర ఇంకా పొడి పొడిగా కావాలంటే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి ఒక పది నిమిషాల పాటు బియ్యం నానబెడుతున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు నీట్గా ఒకసారి కడిగేసి హాట్ వాటర్ వేసి చింతపండుని నానబెట్టేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టాం కదా, కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనకు చింతపండు కూడా చక్కగా నానిపోయింది. చింతపండును ఒకసారి బాగా ఇలా పిసికేసి అందులో ఉన్న పిప్పిని తీసి ఇంకొంచెం వాటర్ వేసేసి ఇంకొకసారి చింతపండును అలా బాగా పిసికేసామంటే పూర్తిగా చింతపండు జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న చింతపండు జ్యూస్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. చింతపండు జ్యూస్లో మరో టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అన్నం ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. మరో పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుమును వేసాను. చింతపండు పులిహోరలో కొద్దిగా ఇలా బెల్లం కూడా వేసామంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, నాలుగు నిమిషాల పాటు ఇలా ఉడికించామంటే చింతపండు జ్యూస్ కాస్త చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చింతపండు జ్యూస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారే లోపల చింతపండు జ్యూస్ మరి కాస్త తిక్కగా తయారవుతుంది. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, రైస్ మనకు పొడి పొడిగా తయారైంది కదా. ఇలా ఉడికించుకున్న రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు పులిహోర అచ్చు గుడిలో పెట్టే కమ్మనైన ప్రసాదం టేస్ట్ రావాలి అంటే ఇప్పుడు మనం ఈ పొడిని తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఫస్ట్ మెంతులని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మెంతులని ఫ్రై చేసుకోవడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి.
వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసేసుకొని నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి చివరగా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టామంటే మెత్తగా పొడి అవుతుందన్నమాట. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనకు రైస్ కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసుకొని అన్నంలో బాగా కలిపేసుకోవాలి. ముందుగా ఇలా పొడిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు జ్యూస్ని వేసేసుకుని కలిపేసుకుందాం. చూడండి, రైస్లో ఇలా చింతపండు జ్యూస్ బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్లమైన నేను ఇక్కడ పల్లీ నూనె వేస్తున్నానండి. చింతపండు పులిహోరకి ఎప్పుడైనా సరే ఇలా పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసామంటే చింతపండు పులిహోర అచ్చు గుడిలో పెట్టి కమ్మనైన ప్రసాదం టేస్ట్ వస్తుందన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం ఒకటి రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువైనా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా రెండుగా తుంచేసి వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసేసుకొని కలిపేసుకుందాం. చింతపండు పులిహోరలో ఇలా కొద్దిగా ఇంగువను కూడా వేసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ పోపునంతా ఇలా చక్కగా ఫ్రై చేసుకొని రైస్లో కలిపేసుకుందాం. గెరిటతో కానీ చేతితో కానీ రైస్లో మొత్తం పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేతితో కలిపామంటే ఇంకా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మనకు కమ్మనైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. ఇలా చేసుకున్న ఈ చింతపండు పులిహోర ప్రసాదం రెసిపీ వినాయక చవితి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించండి. ఇప్పుడు మన రెండవ రకం ప్రసాదం రెసిపీ స్వామివారికి ఎంతో ఇష్టమైన కమ్మనైన పాల తాలికల పాయసం ప్రసాదం రెసిపీ ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దామా.
ముందుగా ఒక పావు కప్పు లావు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి నీట్గా కడిగేసి వాటర్ వేసేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అదే కప్పు కొలతలతో తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తురుమును వేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. పాకమేమీ అవసరం లేదండి. చూడండి, ఇలా బెల్లం బాగా కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించేసుకొని పక్కకు దించేద్దాం. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలి. పాల తాలికలు చప్పదనం లేకుండా ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుమును వేస్తున్నానండి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్లో బెల్లం పూర్తిగా ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి అదే కప్పుతో ముప్పావు కప్పు పొడి బియ్యపిండి వేస్తున్నాను. ఇన్స్టెంట్గా పొడి బియ్యపిండితో తాలికలు చేస్తున్నాం కాబట్టి తాలికలు విరిగిపోకుండా ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేస్తున్నాను. మైదా పిండికి బదులుగా గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండినంతా వాటర్లో బాగా కలిపేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండి వేడిగా ఉన్నప్పుడే బాగా పిండిని కలిపి ముద్దలాగా తయారు చేసుకోవాలి. చేతికి వేడిగా అనిపిస్తే వాటర్లో చేతిని తడిపేసుకొని పిండిని కలుపుకోవచ్చు. పిండి వేడిగా ఉన్నప్పుడే ఇలా కలపడం వల్ల జిగురు అనేది ఫామ్ అయి పాలల్లో తాలికలను ఉడికించేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. పిండి మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా లేకుండా సెమీ సాఫ్ట్గా పిండిని ఇలా కలిపి పెట్టుకోవాలి. మనం మురుకులు చేస్తున్నప్పుడు ఎలాగైతే పిండిని కలుపుతామో సరిగ్గా అదే కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. పాల తాలికలు చేయడం కంటే ముందుగా ఒక నిమ్మకాయ అంత పిండిని తీసి పక్కన పెట్టుకుందాం. ఈ పిండిని వాటర్లో కలిపేసి పాయసంలో వేసుకున్నామంటే పాయసం థిక్నెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ మిగిలిన పిండితో పాల తాలికల్ని ఒత్తేసుకోవాలి. పాల తాలికలు ఈజీ ప్రాసెస్లో చేయడం కోసం మురుకుల గొట్టంలో చేస్తున్నానండి. మురుకుల గొట్టానికి ఇలా మూడు హోల్స్ ఉన్న బిళ్ళను సెట్ చేసుకొని పిండి ముద్దను తీసుకొని క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టాం కాబట్టి ఉడకడానికి పెద్దగా టైం పట్టదండి. సగ్గుబియ్యాన్ని పూర్తిగా ఉడికించకుండా సగం వరకు ఉడికితే సరిపోతుంది. చూడండి, సగ్గుబియ్యం ఇలా సగం వరకు ఉడికిన తర్వాత అదే కప్పుతో నాలుగు కప్పుల పాలు వేసుకోవాలి.
పాలు పొంగు వచ్చేంత వరకు పాలని మరిగించుకోవాలి. చూడండి, పాలు ఇలా బాగా ఉడికిన తర్వాతనే పాల తాలికల్ని ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న జంతికల గొట్టాన్ని తీసుకొని మరీ చిన్న తాలికలుగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పొడవుగా తాలికల్ని ఒత్తేసుకొని ఇలా కట్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని తాలికల్లాగా పాలల్లో ఒత్తి తీసుకోవాలి. పాలు బాగా ఉడికిన తర్వాత తాలికల్ని ఒత్తుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా తాలికలు విరిగిపోకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ తాలికల్ని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొద్దిగా పిండి ముద్దను తీసి పక్కన పెట్టాం కదా, ఒక పావు కప్పు వాటర్ వేసేసి వాటర్లో ఈ పిండినంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా ఇలా వాటర్లో పిండి బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇంకో పక్క పాల తాలికలు కూడా చక్కగా ఉడుకుతున్నాయి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించాక ఒకసారి చెక్ చేసుకోవాలి. కొద్దిగా తాలికలను తీసుకొని అలా నొక్కి చూసామంటే మెత్తగా కట్టవ్వాలన్నమాట. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా బియ్య పిండిలో వాటర్ వేసేసి కలిపేసుకున్నాం కదా, ఆ బియ్యపిండి వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా బియ్యపిండిలో వాటర్ వేసేసి కలిపేసామంటే పాయసం థిక్నెస్ వస్తుందన్నమాట. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించాక తురిమిన పచ్చి కొబ్బరిని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసి కలిపేసుకోవాలి. ఇలా చివరిగా కొద్దిగా పచ్చి కొబ్బరి తురుమును వేసేసి కలిపేసామంటే ఆ ఫ్లేవర్తో పాయసం టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన బెల్లం వాటర్ని ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇలా స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన బెల్లం వాటర్ని కలుపుకోవడం వల్ల పాలు విరిగిపోతాయన్న టెన్షన్ కూడా ఉండదు. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసి కలిపేసుకొని బెల్లం వాటర్లో ఒక రెండు నిమిషాల పాటు పాల తాలికల్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించాక స్టవ్ ఆపేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్లమైన బాదం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు ద్రాక్షను వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసేసి కలిపేసుకుందాం. చూడండి, పాయసం కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉంది కదా, కొద్దిగా చల్లారిందంటే చిక్కగా తయారైపోతుంది. ఇప్పుడు మనకు విఘ్నేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన అమృతంలాగా ఉండే పాల తాలికల పాయసం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది.
మూడవ రకం రెసిపీ స్వామివారికి ఎంతో ఇష్టమైన atukuluLaddu ప్రసాదం రెసిపీని ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం.
స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసిన ఒక రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్లు బాదం వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్లను కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుని సపరేట్గా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆ ఉన్న నెయ్యిలో ఒక కప్పు లావు అటుకులు వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని తురిమేసి వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక మూడు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే అటుకులు క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం పొడిని వేసుకోవాలి. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసేసుకొని, బెల్లం పాకం అవసరం లేదండి, ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ స్టేజ్లో మరో ఒకటి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవచ్చు. చూడండి, రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించామంటే ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు లడ్డు కట్టుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిపోకముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డును చుట్టేసుకోవాలి. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజులో లడ్డును చుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా ప్రసాదం రెసిపీ కానే కాదు, మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా పదే పది నిమిషాల్లో ఈ హెల్దీ లడ్డు రెసిపీని ట్రై చేయవచ్చు. ఇప్పుడు మనకు విఘ్నేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మన నాలుగవ రకం రెసిపీ స్వామివారికి ఎంతో ఇష్టమైన modakalu ప్రసాదం రెసిపీని ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని కాచి పూర్తిగా చల్లారిన ఒక కప్పు పాలను వేసుకోవాలి. అదే కప్పుతో ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసేసుకొని కరగబెట్టుకోవాలి.
బెల్లంకు బదులుగా మీరు కావాలంటే ముప్పావు కప్పు చక్కెర వేసుకున్నా కూడా సరిపోతుంది. బెల్లం కరిగే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. ఇన్స్టెంట్ మోదకాలు మంచి రుచిగా ఉండడం కోసం ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు జీడిపప్పు బాదం రెండు కలిపి పావు కప్పు వేస్తున్నానండి. మీరు ఈ రెండిట్లో ఏది ఒకటి అవైలబుల్గా లేకపోయినా పూర్తిగా జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా బాదామైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పుట్నాల పప్పును డ్రై ఫ్రూట్స్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ బట్టి పెట్టుకున్న పుట్నాల పప్పు జీడిపప్పు పౌడర్ వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి మోదకాలు చేసామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేశాక మిక్సీ పట్టిన ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. పచ్చి కొబ్బరికి బదులుగా ఎండు కొబ్బరినైనా మిక్సీ పట్టేసుకొని ఒక హాఫ్ కప్పు వేసేసుకోవచ్చు. ఇలా కొబ్బరి వేశాక బాగా కలిపేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేశాక ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం పూర్తిగా కరిగిన పాలను తీసుకొని ఫిల్టర్ పట్టుకోవాలి. కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ పిండి సాఫ్ట్గా ముద్దలాగా రావాలన్నమాట. రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించామంటే చాలా త్వరగానే దగ్గర పడుతుందండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టామంటే అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో మాత్రమే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించామంటే సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మరో ఒకటి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసేసుకొని మరికొద్దిగా డ్రై నట్స్ను వేసేసి కలిపేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై నట్స్ను వేసేసుకోవచ్చండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే చూడండి, ప్యాన్కి అంతా సపరేట్ అవుతూ వస్తుంది కదా. ఇలా ప్యాన్కు సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రెండు విధాలుగా మోదకాలను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మౌళ్ళలో మోదకాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మోదకాల మౌళ్ళకి ముందుగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ మౌల్డ్స్ మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్గా ఉంటాయి. చేతికి కూడా నెయ్యిని అప్లై చేసుకొని మౌళ్ళకు నిండుగా ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్వీట్ని పెట్టేసి ఎగస్ట్రాగా ఉన్న స్వీట్ని తీసేయాలి. మెల్లగా ఓపెన్ చేసామంటే మంచి షేప్లో మోదక్ రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా వచ్చాయి కదా.
చాలా ఈజీగా మోదక మౌల్డ్తో మోదకాలని రెడీ చేసుకోవచ్చు. మౌల్డ్ లేనప్పుడు చేతితో మోదకని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. స్వీటును తీసుకొని చేతిలో మోదక షేప్ వచ్చేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. చూడండి, మోదక షేప్ చక్కగా వచ్చింది కదా. ఇలా మోదక రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఫోక్స్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టి తీసుకోవాలి. మోదక మౌల్డ్ లేకపోయినా కూడా ఇలా చేతితో కూడా చక్కగా మోదకాలను రెడీ చేసుకోవచ్చు. ఇలా మన వీలును బట్టి మౌల్డ్తో కానీ చేతితో కానీ చాలా సింపుల్గా మోదకాలని రెడీ చేసుకోవచ్చు. వెన్నలాగా కరిగిపోయే అద్భుతమైన రుచితో స్వామివారికి ఎంతో ఇష్టమైన మోదకాలు ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయింది కదా. మన ఐదవ రకం రెసిపీ స్వామివారికి ఎంతో ఇష్టమైన అటుకుల దద్దోజనం ప్రసాదం రెసిపీని ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. దద్దోజనం రెసిపీ కోసం లావు అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. వాటర్ వేసేసి ఒక్కసారి కడిగితే సరిపోతుంది. నానబెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ అటుకుల్ని స్ట్రైనర్లో వేసేసి ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇలా ఫిల్టర్ పట్టుకున్నాక వేరొక బౌల్లో వేసేసుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఫ్రెష్ పెరుగును ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. పుల్లటి పెరుగు అస్సలు వేయకూడదండి, కమ్మగా ఉన్న పెరుగును మాత్రమే వేసుకోవాలి. అదే కప్పుతో ఒక పావు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని పెరుగు, పాలు, సాల్ట్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం తురిమేసి వేసేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ పోపునంతా ఇలా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి దద్దోజనంలో కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు స్వామివారికి ఎంతో ఇష్టమైన అటుకుల దద్దోజనం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది.
చూశారు కదండి, ఈరోజు మన వీడియోలో వినాయక చవితి పండుగ రోజు ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఐదు రకాల కమ్మనైన ప్రసాదం రెసిపీస్ని చూసాం కదా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా ట్రై చేసి స్వామివారికి నివేదనగా సమర్పించండి. మీకందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఈ ప్రసాదం రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.